నడమంత్రపు సిరి నడినెత్తిన నాట్యమాడుతుంటే బలుపు బజార్లలో తొడగొడుతుందంట. అందుకే అన్నారండి పెద్దలు, నడమంత్రపు సిరి నడుము మీద పుండు లాంటిది అని. కొంతమందికి పది రూపాయలు కనపడగానే కళ్ళు నెత్తికెక్కుతాయండి. సరే, వాళ్ళ డబ్బులు, వాళ్ళ సంపాదన, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఏడుపు ఏదో వాళ్ళు ఏడవాలండి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మహాతల్లి నేను ఏ చీర కట్టినా ఏ నగ పెట్టుకున్నా నన్నైతే మా ఇంట్లో ఇలా ఉంటే ఒప్పుకోరు, మీ ఇంట్లో మోడర్న్ బ్లౌజులు వేసుకొని ఇస్తారా, అమ్మో మా వారు వేసుకొనిరు మోడర్న్ బ్లౌజులు, మా పిల్లల్ని కూడా అసలు ఇట్లాంటి డ్రెస్సులు వేసుకొనిరు, అట్లాంటి డ్రెస్సులు వేసుకొనిరు అని అనేవారండి. అక్కడ ఏంటంటే వాళ్ళు తక్కువ కాకూడదని చెప్పేసి మనల్ని తక్కువగా మాట్లాడటం, అంటే మాకు లేక మేము కట్టుకోవట్లేదని ఒప్పుకోలేక ఎక్కడ మన స్థాయి తక్కువ అవుతుందని చెప్పేసి ఎదుటి వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడి వారిని వారిని హైలైట్ చేసుకోవటం, మా ఇంట్లో ఒప్పుకోరని. మరి అలా అన్న వాళ్ళే ఈ రోజున మోడర్న్ బ్లౌజులు, మోడర్న్ డ్రెస్సులు, అసలు ఇంకా చెప్పలేమండి. కొన్ని కొన్ని అయితే అసలు ఇంకా సోషల్ మీడియాలో కొన్ని ఎక్స్పోజింగ్ అయితే అసలు చూడలేము కూడా, అట్లా ఉంటారు. మరి మరి నన్నన్నప్పుడు ఆ మాటలు ఇప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు? డబ్బులు కనపడగానే ఇంట్లో పద్ధతులు మారిపోయాయా? ఒకరి అనే ముందు మనం ఆ మాట అనటానికి అర్హులమా కాదా? పద్ధతి పాటిస్తున్నామా లేదా? నలుగురికి చెప్పడం కాదు పద్ధతుల గురించి, ఆ పద్ధతులు మనం పాటిస్తున్నామా లేదా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి ప్రతి ఒక్కరు.